ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని గత ఆరు ఏడు సంవత్సరాలుగా ఆలేరు ప్రాంత ప్రజలు వివిధ రూపాలలో, వివిధ పద్ధతులలో పోరాడుతున్నటువంటి పరిస్థితిని అందరికీ తెలుసు. గతంలో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు ఒకసారి అసెంబ్లీలో రేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం డిసెంబర్లో ఈరోజు ప్రారంభమైనటువంటి శీతాకాల అసెంబ్లీ సమావేశాలలో ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలి, ఆలేరు ప్రాంత ప్రజల చిరకాల కోరిక ఇది, దీన్ని నెరవేర్చాలని అసెంబ్లీలో మాట్లాడడం అనేది ఈ ప్రాంత ప్రజల మొదటి విజయంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్పు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి అభినందన తెలియజేస్తున్నాం. దాంతోపాటు అసెంబ్లీలో ప్రకటించడమే, మాట్లాడమే కాకుండా ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపు ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తున్నామని ఐలయ్య గారు రెవెన్యూ మంత్రిని కలుస్తారా, ముఖ్యమంత్రిని కలుస్తారా, మంత్రులను కలుస్తారా, ఏ పద్ధతులల్లో తన ల్యాబింగ్ను చేస్తారో, ఏది ఏమైనా ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించేంత వరకు తను తీవ్రంగా ప్రయత్నం చేయాలి. దాంతోపాటు రెవెన్యూ డివిజన్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో మేము వివిధ రూపాలలో ఈ ఆందోళన కార్యక్రమాలను తప్పకుండా నిర్వర్తిస్తాం. మేము కేవలం అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు ప్రకటి ప్రకటన అది విషయాన్ని వరకే పరిమితం కాకుండా అక్కడి వరకే మేము సంబరపడకుండా మేము రెవెన్యూ డివిజన్ సాధించేంత వరకు ఈ పోరాట కమిటీ ఆధ్వర్యంలో గ్రామాలలో ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుస్తాము, ప్రజలను కలుస్తాము, రైతు కూలీలను కలుస్తున్నాము, కార్మిక వర్గాన్ని కలుస్తాము, విద్యార్థి యువకులను, మహిళలను, అన్ని వర్గాల ప్రజలను కలుపుకుంటూ ఈ రెవెన్యూ డివిజన్ని సాధించేంత వరకు మేము పెద్ద ఎత్తున ఉద్యమాలను లేవదీస్తాము. కాబట్టి ప్రభుత్వం స్పందించి గత ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఈ హామీని అమలు చేయడం కోసం, నెరవేర్చడం కోసం ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో మేము మరిన్ని ఉద్యమాలు దీని సాధన కోసం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.